సో హస్బెండ్ వైఫ్ కలయిక గురించి చాలామంది డౌట్స్ అడుగుతూ ఉంటారు. సో న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడానికి అసలు వాళ్ళు ఏ టైంలో కలవాలి, ఎన్నిసార్లు కలవాలి, ఆల్మోస్ట్ లైక్ రోజుకి ఎన్నిసార్లు అని అడుగుతూ ఉంటారు. ఏమైనా స్పెసిఫిక్ పాస్చర్స్లో వాళ్ళు కలవాల్సి ఉంటుందా, కలిసిన తర్వాత ఏమైనా పాస్చర్ మెయింటైన్ చేయాలా, కలిసిన తర్వాత వెంటనే వాష్రూమ్కి వెళ్ళొచ్చా, లేదా బెడ్ రెస్ట్లో ఉండాలా, కాసేపు రెస్ట్లో ఉండాలా, ఇలాంటివి చాలా కామన్ డౌట్స్ అడుగుతూ ఉంటారు. సో ఒక కపుల్ యూజువల్గా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసేటప్పుడు చాలా చాలా ఆశతో ఎదురుగా ఎదురు చూస్తూ ఉంటారు ప్రెగ్నెన్సీ పాజిటివ్ రావాలి అని. అండ్ ఈ ఒకవేళ ఇది రాలేదు అనుకోండి, సో వాళ్ళకి ఇలాంటి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ సంసారం చేసే విధానంలో ఏదన్నా ప్రాబ్లం ఉందా, దేనివల్ల వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావట్లేదు, సో the వాళ్ళు ఏదన్నా తప్పు చేస్తున్నారు, ఏదన్నా కరెక్ట్గా చేయకపోతేనే వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావట్లేదా అని ఇలాంటి డౌట్స్ చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఇవన్నీ క్లారిఫై చేయడానికి మనం కొన్ని ఈ టాపిక్స్ అన్ని డిస్కస్ చేద్దాం. So first of all pregnancy ఎలా వస్తుంది అనేది తెలిస్తే వాళ్ళు అసలు ఏ టైంలో కలవాలి అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. సో అందరికీ తెలిసిన విషయమే, ఆడవాళ్ళకి ప్రతి నెల అండాశయం నుంచి ఒక ఎగ్ అనేది పెరిగి రిలీజ్ అవ్వాలి. రిలీజ్ అయిన తర్వాత అది ట్యూబ్లోకి వెళ్తుంది. అండ్ ట్యూబ్లో ఆ ఎగ్ అనేది ఒక ట్వంటీ ఫోర్ అవర్సే అవైలబిలిటీలో ఉంటుంది. ఆ టైంలో హస్బెండ్ వైఫ్ కలిస్తేనే ఆ స్పర్మ్స్ అనేవి ట్యూబ్కి రీచ్ అయ్యి ఎగ్ స్పర్మ్ కలిసి ఒక ఎంబ్రియో ఫామ్ అయ్యి అది వచ్చి గర్భసంచిలో అతుక్కుంటే మనకు గర్భం నిలుస్తుంది. సో ఇక్కడ మనం నోట్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి హస్బెండ్ వైఫ్ అనేది రిలేషన్లో ఉండాలి. ఆ టై అప్పుడే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ బెస్ట్ ఉంటాయి. సో నార్మల్గా రెగ్యులర్గా సైకిల్స్ వచ్చే వాళ్ళకి, అంటే regular in the sense twenty eight to thirty days cycle ఉన్న వాళ్ళకి అప్రాక్సిమేట్లీ పద్నాలుగు పదహారో రోజు ఎగ్ అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో ఆ టైంకి ఒక రెండు మూడు రోజుల ముందు, రెండు మూడు రోజులు వెనక హస్బెండ్ వైఫ్ కలిస్తే డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. రెండోది, ఎన్నిసార్లు అని చాలాసార్లు అడుగుతూ ఉంటారు. అంటే రోజు కలవాలా, రోజుకి ఎన్నిసార్లు కలవాలి అట్లా కూడా అడుగుతూ ఉంటారు. సో నార్మల్గా హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత స్పర్మ్స్ అనేవి గర్భసంచిలో కానీ ట్యూబ్లో కానీ ఒక టూ టు త్రీ డేస్ యాక్టివ్గా ఉంటాయి. ఒక్కసారి కలిసినా కూడా కొన్ని మిలియన్స్ ఆఫ్ స్పర్మ్స్ గర్భసంచిలోకి ఎంటర్ అవుతాయి అండ్ ఒక టూ త్రీ డేస్ వరకు కూడా యాక్టివ్గా ఉంటాయి. కాబట్టి యాజ్ సచ్ అన్నిసార్లు కలవాల్సిన అవసరం లేదు. బట్ ప్రెగ్నెన్సీ రావాలి అనుకున్న వాళ్ళైతే కనీసం వారానికి రెండు మూడు సార్లు అన్నా కలవాలి అని చెప్తూ ఉంటాం. సో టూ త్రీ టైమ్స్ కలిస్తే డెఫినెట్లీ స్పర్మ్స్ యూజువల్గా ఎప్పుడు యాక్టివ్ స్పర్మ్స్ కొన్న అవైలబిలిటీలో ఉంటాయి. నెక్స్ట్ కామన్ క్వశ్చన్ అడిగేది పొజిషన్, ఏ పొజిషన్లో కలవాలి అని కూడా అడుగుతూ ఉంటారు. సో యాజ్ సచ్ ఈ పొజిషన్ ఆ పొజిషన్ అనేది ఏది ఉండదు. వాళ్ళకి ఏ పొజిషన్లో కంఫర్టబుల్గా ఉంటుందో ఆ పొజిషన్లో కలవచ్చు. అండ్ ఏ పొజిషన్లో ఈ పర్టికులర్ పొజిషన్లో కలిస్తే ఛాన్సెస్ ఎక్కువ అనేది అయితే సైంటిఫిక్లీ అటువంటిది ఏమీ లేదు.
నెక్స్ట్ క్వశ్చన్ అడిగేది, కలిసిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళొచ్చా, వాష్రూమ్కి వెళ్ళి క్లీన్ చేసేసుకుంటే ప్రెగ్నెన్సీ రాదా, అలాంటివి కూడా. సో చాలామందికి అదొక హ్యాబిట్ ఉంటుంది, కలిసిన వెంటనే వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళిపోతారు, క్లీన్ చేసేసుకుంటారు. ఒకసారి యోనిలో కూడా వాళ్ళు క్లీన్ చేసుకుంటూ ఉంటారు. సో స్పర్మ్స్ అనేవి యాక్టివ్గా ఉన్నవి, బాగా కదలిక ఉన్నవి లోపలికి వెళ్ళిపోతాయి వెంటనే. సో వెంటనే వాళ్ళు లేచి వచ్చేస్తే కొంచెం బయటకు వచ్చే అవకాశం ఉంది. సో యూజువల్లీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా అలా అదే పొజిషన్లో ఉండడం మంచిది. దానివల్ల కొంచెం ఎక్కువ స్పర్మ్స్ గర్భసంచి లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా ఆ పొజిషన్ మెయింటైన్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్య రీసెంట్లీ మూవీస్లో కాలు పైకి ఎత్తి ఉండాలి అట్లాంటివి కూడా చూస్తున్నాం. బట్ దాని దానికి ఏది సైంటిఫిక్ బేసిస్ అయితే లేదు. బట్ కలిసిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళకుండా అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా వాళ్ళు మెయింటైన్ చేస్తే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. సో ఈ వీడియోలో మనకు అర్థమైంది ఏంటంటే ఓవ్యులేషన్ టైం అంటే మీ పీరియడ్ ప్యాటర్న్ ప్రకారం ఏ టైంలో ఓవ్యులేషన్ జరుగుతుందో చూసుకొని ఆ టైంలో హస్బెండ్ వైఫ్ రెగ్యులర్గా కలిస్తే పొజిషన్తో పని లేదు, రెస్ట్తో పని లేదు, ఇంకా ఇంకా వేరే ఏ విషయాల గురించి కూడా మెయిన్ స్ట్రెస్ ఉండకూడదు. సో స్ట్రెస్ వల్ల కూడా మీరే కలిసినా కూడా ఏం చేసినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ తగ్గుతుంది. కాబట్టి రెగ్యులర్గా ఓవ్యులేషన్ టైంలో కలిస్తే మాత్రం మీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ డెఫినెట్లీ ఇంప్రూవ్ అవుతుంది. న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం వంద మందిలో ఆల్మోస్ట్ నైంటీ పీపుల్కి విత్ ఇన్ వన్ ఇయరే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటుంది. ఒక సంవత్సరం పాటు భార్యాభర్తలు కలిసి ఉండి ఖచ్చితంగా వారానికి రెండు మూడు సార్లన్నా వాళ్ళు కలిసినా కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ అందకపోతే దాన్ని మనం సంతానలేమి అంటాము. సో సంతానలేమికి చాలా కారణాలు ఉంటాయి. ఆడవాళ్ళలో కారణాలు ఉంటాయి, మగవాళ్ళలో కూడా కారణాలు ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఇద్దరికి టెస్ట్లు చేసినా ఏ కారణం కూడా తెలియదు. ఇలా టెన్ పర్సెంట్ కపుల్స్ని కూడా మనం చూస్తూ ఉంటాం. సో ఒక సంవత్సరం పాటు వీళ్ళు ట్రై చేశాక కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే బేసికలీ ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ముందుగా సంవత్సరం పాటు ట్రై చేసిన ప్రెగ్నెన్సీ రాకపోతే ఖచ్చితంగా ఒక డాక్టర్ని సంప్రదించాలి. సో వాళ్ళకి పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తుందా లేదా, వాళ్ళు భార్యాభర్తలు కలవడానికి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, ఇవ ఇవన్నీ మనం అడుగుతాము. యాజ్ అ డాక్టర్ మనం తెలుసుకుని ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఏమీ లేకపోతే ఆడవాళ్ళకి ఫస్ట్ ఒక స్కాన్ అనేది చేస్తాము. సో స్కాన్లో మనకి గర్భసంచి సైజ్ ఎలా ఉంది, గర్భసంచిలో ఏమైనా గడ్డలు ఉన్నాయా, గర్భసంచి పక్కన ఉన్న అండాశయాలు ఎలా ఉన్నాయి, అండాశయాల్లో ఎగ్ కౌంట్ బాగానే ఉందా, అండాశయంలో వేరే ఏమైనా కణితీలు ఉన్నాయా, ఒక్కొక్కసారి ట్యూబ్లో వాపు ఉండొచ్చు. సో ట్యూబ్ నార్మల్గా అయితే మనకు స్కాన్లో కనిపించకూడదు, బట్ ఏమైనా వాపు ఉండి ట్యూబ్స్ ఏమైనా కనిపిస్తుంటే డెఫినెట్గా అదేదో ఒక ప్రాబ్లం ఉంటుంది. అండ్ ఎండోమెట్రియోసిస్ లాంటి కండిషన్స్, అంటే ఇప్పుడు చాక్లెట్ సిస్ట్ లాగా మనకి ఏమైనా తెలుస్తుందా లేదా, సో జస్ట్ ఒక స్కాన్లో మనకి ఇంత ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేసుకోగలుగుతాం. నెక్స్ట్ మనం మగవాళ్ళలో చేసేది వీర్యకణాల పరీక్ష. సో ఒక రెండు రోజులు మూడు రోజులు భార్యాభర్తలు కలవకుండా భర్- వాళ్ళు శాంపిల్ ఇస్తే బేసిక్గా వీర్య కణాల పరీక్ష అనేది చేస్తాము. సో దీంట్లో మనము కౌంట్, కదలిక ఉండే కణాల శాతం, ఆకారం కరెక్ట్గా ఉండే కణాల శాతం అనేది చూసుకుంటాం. ఇవి మూడు చూసుకొని అసలు వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఇవి రెండు కనుక బాగుంటే చేయాల్సింది ట్యూబ్ టెస్ట్. ట్యూబ్ టెస్ట్లో ఏంటంటే గర్భసంచిలో ఒక డై పాస్ చేసి అది ట్యూబ్స్ గుండా వచ్చి అండాశయాల దగ్గర పడుతుందా లేదా అనేది ఒక ఎక్స్రే తీస్తాం. సో ఇవి మూడు మనం బేసిక్ టెస్ట్లు చేస్తే మనకి అట్లీస్ట్ వీళ్ళకి ఏ ప్రాబ్లం ఉంది అని డెఫినెట్గా మనం డయాగ్నోస్ చేయగలుగుతాము.